హలో నమస్తే. ఎన్నికల వాతావరణం వేడెక్కిస్తుంది. చలికాలంలో కూడా ఈటి పుట్టిస్తున్న రాజకీయాలు. ప్రస్తుతం congress పార్టీ ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు? వర్ధన్నపేటలో మున్సిపాలిటీ అయిన తర్వాత congress పార్టీ నూతనంగా ఎన్నికలకు పోతుందనే విషయాన్ని ఎమ్మెల్యే నాగరాజుతో మనం అనేక విషయాలు చర్చించాం. ప్రస్తుతం మున్సిపల్ కోర్టు కానీ, తర్వాత సైనిక్ స్కూల్ కానీ, తర్వాత ఇక్కడ 100 బెడెడ్ హాస్పిటల్ మీద అనేక రూమర్స్ ఉన్నాయి. ఏ విధానంగా ఎన్నికలకు పోతున్నారు, ఎలాంటి విషయాన్ని జనాల్లోకి తీసుకుపోతున్నారు అనేటువంటి విషయాన్ని ప్రస్తుతం congress నాయకులు మనతో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
ఈరోజు వర్ధన్నపేట మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి మా అభ్యర్థి 11వ వార్డు అభ్యర్థి ఈగ దామోదరన్న గారికి ప్రచారం చేయడానికి, చేయి గుర్తు ప్రచారం చేయడానికి చాలామంది అద్భుతంగా వాళ్ళ స్పందన చూస్తుంటే, గతంలో మేము గత 5 రోజుల నుంచి మేము ప్రచారం చేస్తున్నాం. రోజు రోజుకి మా మీద, అభ్యర్థి మీద నమ్మకం పెరుగుతుంది, congress పార్టీ మీద నమ్మకం పెరుగుతుంది అనడానికి నిదర్శనం తండోపతండాలుగా ప్రచారం చేయడానికి వస్తున్న ప్రజల నిదర్శనం. ఒక్కసారి కూడా ఆ ప్రజలు కూడా కొన్ని ఇంతకుముందు కొంచెం డైలమాలు ఉండేది, వాళ్ళకు కూడా రోజు రోజు కొంచెం కొంచెం వాళ్ళకి తెలిసి వస్తుంది. వాళ్ళు ఏదో దుష్ప్రచారం చేసుకుంటా హాస్పిటల్ మారుస్తున్నారు, మీకేమైనా చదువుకున్న దద్దమ్మలా లేకుంటే చదువు రాదా మీకు? ఒక జీవోని తెచ్చింది, ఆ జీవోని తెచ్చిన జీవో ఏంటిది? గత ఇప్పుడున్న దాన్ని 100 పడకల ఆసుపత్రి అంటే అధునాతనంగా తీర్చిదిద్దడం, అంటే దీన్ని షిఫ్ట్ చేయడం కాదు. ఏదో మీకు సబ్జెక్టు తెలియక మీకు దానికి ఏదో కాలయాపన చేయడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి తప్పితే 100 పడకల ఆసుపత్రి అనేది నూతనంగా స్థాపించవచ్చు, ప్లస్ దీన్ని డెవలప్మెంట్ చేయొచ్చు, కానీ షిఫ్ట్ చేయడానికి వీల్లేదు. అది ఒక్కటి మీరు ఆలోచిస్తలేరు. ఆలోచించకుండా మీకు ఏ ఆయుధం లేదు, అభివృద్ధి చేస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, మహాలక్ష్మి పథకం ఇస్తున్నాం, మీకు చెప్పుకోవడానికి ఒక్కటి లేక ఏదో దుష్ప్రచారం చేసుకుంటూ మా మీద నింద మోపడానికి ప్రయత్నిస్తారు తప్పితే గతంలో మీరు ఏం చేసిళ్ళు? గతంలో 10 సంవత్సరాలు మీరు అనుభవించిళ్ళు రాజకీయాన్ని, అధికారాన్ని అనుభవించిళ్ళు. ఒక్కరోజున చిన్న పని చేసి ఇలా చేయలేదు. మేము వచ్చిన 2 సంవత్సరాలనే 200 రూపాయలతోని వర్ధన్నపేట అంటే గతంలో వర్ధన్నపేటను ఒక మున్సిపాలిటీ రకంగానే చూసేది. ఇప్పుడు ఇదే వర్ధన్నపేట 200 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూలు గతంలో పోలిస్తే ఇంతవరకు వర్ధన్నపేట పట్టించుకున్న నాదుడు లేడు. మా అభ్యర్థి కూడా సౌమ్యుడు, అంటే వ్యక్తిగతంగా పార్టీ పరంగా చెప్పినా వ్యక్తిగతంగా చెప్పినా సౌమ్యుడు. గతంలో దైవ కార్యక్రమం కానీ సేవా కార్యక్రమాన్ని పదవి ఉన్నా లేకున్నా పదవి ఓ ఆశతోని కాదు ఆశయంతోనే వచ్చిండు. డబ్బు సంపాదించాలి ఆశతో వచ్చిండు. ఒక్కసారి మీరు చర్చ పెట్టుకోండి వర్ధన్నపేట ప్రజలారా. డబ్బు ఆశ కోసం వచ్చిండా, ఆశయం కోసం వచ్చిండా, పేరు కోసం వచ్చిండా? ఒక్కసారి ఆలోచించండి. విద్యావేత్త అయినా సామాజికవేత్త అయినా ఇప్పుడు సేవ చేయాలనే ఆశ ఉండాలి. సేవ చేయాలని ఇప్పుడు అధికారం ఇప్పుడు మేము వచ్చి ఓటాడుకున్నా ఆయన అడుగుతలేడు. గతంలో సేవా కార్యక్రమానికి దైవ కార్యక్రమానికి చాలా చేసిన వ్యక్తి. ఒక్కసారి మీకు మీరు చర్చ పెట్టుకోండి, ఆలోచించి congress పార్టీ చేయి గుర్తుకు ఓటేసి అత్యధిక మేయాడుతో గెలిపించాలని కోరుకుంటూ జై congress.
అధికారం కోసం కాదు, అభివృద్ధి కోసం వచ్చాడని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ప్రస్తుతం ఇక్కడ ఇంకా సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు వర్ధన్నపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో మేము 11వ వార్డుకు మమ్మల్ని ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. మరి 11వ వార్డులో ఇవాటికి 3-4 రోజుల నుండి మేము తిరుగుతూ ఉన్నాము. అయితే ఏ ఇంటికి పోయినా కూడా స్పందన బాగుంది. లేడీస్ కానీ జెంట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా దామోదర్ సార్కే కాదు congress పార్టీకి ఓటేద్దామన్న ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. పోతే మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు 10 సంవత్సరాలలో ఆరు రమేష్ trs గవర్నమెంట్ నుండి ఒక్క ఇల్లు కూడా ఈ వర్ధన్నపేట సిటీ కాదు, వర్ధన్నపేట మండల్లో ఒక ఇల్లు కూడా వేయలేదు వాళ్ళు. మేము మాకున్నటువంటి 43 బూతులకు ఒక్కొక్క బూతుకు మండలం మొత్తం బూతుకు 12 చొప్పున మీ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇంకా పోతే మా ఎమ్మెల్యే గారు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, సబ్ కోర్టు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి పనులు చేసిండ్రు. వారు అంతకుముందు చేసిన దయాకర్రావు మూడు పర్యాయాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ తర్వాత ఆరు రమేష్ 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి వారు చేసిన అభివృద్ధి ఇప్పుడు మేము వచ్చి మా ఎమ్మెల్యే గారు వచ్చి 2 సంవత్సరాలుగా వస్తుంది దాదాపుగా. ఒక్కసారి మేము ఇదివరకే ఛాలెంజ్ చేసినాం, అంబేద్కర్ సెంటర్లో మీరు చేసిన అభివృద్ధి ఏంది వర్ధన్నపేటకు, మేము చేసిన అభివృద్ధి ఏంది రమ్మంటే వాళ్ళు ఎవరు కూడా మా సవాలు స్వీకరించలేదు. అనవసరంగా రాద్ధాంతం చేసుకుంటూ వచ్చిన మాటలు మాట్లాడతాం తప్ప ఇవాళ స్కూలు 100 పడకల హాస్పిటల్ కూడా ఇవాళ అందరి కోరిక మేరకు అది ఉప్పరపల్లి క్రాస్లో స్టార్ట్ చేసింది వాస్తవమే, కానీ అందరి మళ్ళీ కోరిక మేరకు వర్ధన్నపేటకు షిఫ్ట్ చేయడం జరిగింది. అంతకుముందు ఇక్కడ జాగలేదన్న ఉద్దేశంతో అక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కానీ మళ్ళీ మనసు మార్చుకొని మళ్ళీ ఇవాళ 100 పడకల ఆసుపత్రిని వర్ధన్నపేటలోనే మొన్న కూడా మరి మేము మళ్ళా శంకుస్థాపన చేయడం జరిగింది.
అనేక అభివృద్ధి కార్యక్రమాలతో వర్ధన్నపేటను అభివృద్ధి చేస్తున్నాం, మరింత అభివృద్ధి చేసి చూపిస్తామంటూ congress నాయకులు మండల అధ్యక్షుడు ఎద్దు సత్యం మాట్లాడారు. ప్రస్తుతం మనతో రాష్ట్ర జిల్లా నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇవాళ వర్ధన్నపేట మున్సిపాలిటీ ఎలక్షన్ల సందర్భంగా ఈరోజు వర్ధన్నపేట మున్సిపాలిటీకి వస్తున్న కేటీ గారికి సూటిగా వర్ధన్నపేట పట్టణ ప్రజల తరపున, సోదరుల తరపున, ప్రతి ఒక్కరి తరపున కూడా సూటిగా ప్రశ్నిస్తున్నాం. నువ్వు గత 10 ఏళ్లలో ఏమి ఇచ్చినవు వర్ధన్నపేటకు? ఒకసారి వచ్చే ముందు చెప్పు. ఏ రోజైతే వర్ధన్నపేట గత 40 ఏళ్ళ నుంచి ఈ ఎక్కడైతే దరిద్రపు దయాకర్ రావు ఉన్నాడో, ఆయన ఏదైతే బర్రె దయాకర్ రావు ఉన్నాడో ఆయన ఒక్కరోజు కూడా ఈ వర్ధన్నపేటను రాజకీయంగా వాడుకున్నాడు. ఎమ్మెల్యేగా మంత్రిగా ఎదిగి తన ఆస్తులు పెంచుకున్నాడు తప్ప వర్ధన్నపేట మున్సిపాలిటీ పట్టణానికి ఏం చేసింది లేదు. గంపెడు మట్టి కూడా తీయలేదు, తట్టెడు మట్టి కూడా తీయలేదు. ఇవాళ ఈ వర్ధన్నపేట పల్లె పట్టణం ఏదైతుందో దీనికంటే మొన్నగాక నిన్న ఉన్న ఒక స్టేజీ లాగున్న తొర్రూరు అసలు ఇవాళ పట్టణంగా విరసిల్లుతుంది 40,000 50,000 మంది జనాభాతో. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే అతి చిన్న వర్ధన్నపేట మున్సిపాలిటీగా ఉన్నదంటే అర్థం గత పాలకులు కాదా దీనికి కారణము? ఎందుకు అభివృద్ధి జరగలేదు? మీరు అభివృద్ధి చేస్తే జనాభా ఇక్కడ పెరగపోవునా? ఇక్కడ ఎక్కడ అభివృద్ధి చేయకుండా మీ ఆస్తులు సంపాదించుకొని ఇతర దేశాలలో ఇతర రాష్ట్రాలలో పెట్టుకున్నారు తప్ప ఇక్కడ అభివృద్ధికి ఎందుకు ఉపయోగించలేదని సూటిగా ప్రశ్న. ktr గారు, మీరు ఇక్కడికి వస్తున్నారు కదా వర్ధన్నపేటకు, ఒక్క ఇల్లన్నా ఈ వర్ధన్నపేట ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు మా చెల్లెలకు మా అక్కలకు ఒక్క ఇల్లన్నా ఇచ్చిల్లా? మీరు ఏ హక్కు ఉంది మీకు ఇక్కడికి ఓటు అడగడానికి? కనీసానికి మీరు ఇచ్చిన బియ్యము పందులకు కుక్కలకు ఏ కోళ్ళకు అమ్ముకున్నది. ఇవాళ ఆ సన్న బియ్యంతో మా అక్కలు మా అన్న అక్క చెల్లెలు అన్నదమ్ములంతా 3 పూటలు అన్నం తింటున్నారు. అదా కుట్ర. congress చేసిన ద్రోహం ఏంది? ఇవాళ congress మీరు కొత్త కొత్త అని మా ఎమ్మెల్యే నన్ను వాస్తవానికి రాజకీయాలు కొత్తే, కానీ రెండేళ్లల్లా అద్భుతమైన పరిపాలన, ఎలాంటి కాంట్రాక్టర్ కాదు, ఎలాంటి రాజకీయ బ్రోకర్ కాదు, ఎలాంటి మన ఒక వ్యాపారవేత్త కాదు, ఓన్లీ సేవ చేయాలి, నా సేవలోనే ప్రజలకు చేయాలనుకొని వెనక ముందు ఆలోచించుకుని రెండేళ్ల ఒక ఇల్లు కట్టినా ఒక పెళ్లి చేసినా ఒక సంవత్సరం దానిక ఇంటి ఇబ్బంది ఉంటుంది. అట్లాగే రెండేళ్లలో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు మన అక్క చెల్లెలను కూడా మొన్న మేడారానికి, మొన్న కొమురవెల్లి జాతరకు, మొన్న వేములవాడకు బస్సుకు ఫ్రీగా పోయొచ్చులు. దాని మీద కూడా కుట్రదంది వెళ్తున్నారు. నీకు ఏ అర్హత ఉందని ఇవాళ మా అన్నలు మా అందరూ ఉన్నారు. ఇవాళ మేము అందరం ప్రశ్నిస్తున్నాము ktr గారిని. ప్రతి ఒక్క అక్క చెల్లె అడగాలి, నువ్వు ఎందుకు ఇల్లు ఇవ్వలేదు, నువ్వెందుకు ఈ పట్టణాన్ని అభివృద్ధి చెందలేదు? ఇవాళ నువ్వు వచ్చి ఒక లంబాడి తండ పాపం అమాయక ప్రజలు వాళ్ళు 11 తండలు ఎక్కువనే బ్రతికేటోళ్ళు, వాళ్ళ 4 కిలోమీటర్ల వాళ్ళు తీసుకొచ్చి నువ్వు మున్సిపాలిటీ కలిపితే వాళ్ళు కనీసానికి కరెంటు బిల్లు ఇంటి పన్ను వాళ్ళు కట్టలేరు. అలా కట్టకపోతే కూడా మున్సిపాలిటీ ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది? నువ్వు మంచిగా అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు ఈ పట్టణం మీదనే ఎందుకు నువ్వు నిధులు ఒట్టిగానే నువ్వు మున్సిపాలిటీ చేసినావు. ఇలా 250 కోట్లతోని congress పార్టీ పునాదులు వేసింది. కానీ వేసినంతనే అభివృద్ధి జరుగుతుందా? నువ్వు పునాది ఇస్తేనే కాదు, కానీ మూడేళ్లలో అభివృద్ధి చేయకపోతే వచ్చే ఎన్నికలలో మీరు ఓటేయొద్దని మేము అడుగుతున్నాం మా ఎమ్మెల్యే గారి తరఫున, మా నాగరాజన్న తరఫున. ఇప్పుడు ఓటేసి గెలిపియండి, మూడేళ్లలో మీకు అనుకున్నవన్నీ చూపించిన తర్వాతనే మళ్ళీ మేము ఎలక్షన్లకు వచ్చేద్దాం. ప్రతి ఒక్క అక్క చెల్లె congress పార్టీకి ఓటేస్తాం అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చేయలేపాలని నేను కోరుచున్నాను. జై congress.
గత పాలకులు ఎలాంటి అభివృద్ధి చేయలే. రెండేళ్లలో congress పార్టీ అనేక అభివృద్ధి పథకాలను తీసుకొచ్చింది. ప్రజలు ఆలోచించి congress పార్టీకి పట్టం కట్టాలని చెప్పేసి ఇక్కడున్న congress నాయకులు డిమాండ్ చేస్తున్నారు.